అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29వ వచనములోని ఒక భాగము. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఎంత గొప్ప వాగ్దానముతో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుని ప్రజలకు దేవుడు ఒక చక్కని వాగ్దానం ఇస్తున్నారు ఈరోజు. మీకు కరువు రానియక, మీ జీవితంలో వెలితి రానియక, ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి మిమ్మల్ని అభివృద్ధి పరిచేదను అనే గొప్ప వాగ్దానము ఈ మాటలో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ మాట వింటున్నప్పుడు, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఎంత సంతోషము! మన జీవితంలో కరువు ఉండదనే ఓ గొప్ప వాగ్దానము నమ్మదగిన దేవుని దగ్గర నుండి వచ్చిందని గ్రహించినప్పుడు మన హృదయం ఎంత ఉప్పొంగుతుంది. ఒక్కసారి ఒక మాట మనం ధ్యానం చేద్దాం. అసలు ఈ కరువు ఎందుకు వస్తుంది? కరువు రావడానికి గల కారణమేంటి? కరువు రావలసిన పరిస్థితులు ఎందుకు మానవ జీవితంలో ఉత్పన్నమవుతున్నవి? కోయక్కర్లేదు, పండించక్కర్లేదు, సమృద్ధైన ఆశీర్వాదాలతో ఏదేను తోటను నిర్మించి ఇచ్చిన ఆదాము జీవితంలో ఎందుకు కరువు ఏర్పడింది? చెమటోడ్చవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు కష్టపడవలసి వచ్చింది? ఎందుకు ప్రయాసపడవలసి వచ్చింది? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అదే వచనంలో మొదటి భాగాన్ని, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. కరువు రావడానికి, కష్టము రావడానికి అది మనం చేసుకున్న స్వయంకృత అపరాధమే. మీ సమస్త అపవిత్రతను పోగొట్టి, అపవిత్రత దేవునికి వ్యతిరేకమైన కార్యము, సాతాను కార్యాలు, లోక సంబంధమైన ఆలోచనలు మన జీవితంలో ఉన్నప్పుడు, మనం ఆలోచిస్తున్నప్పుడు కరువు రాక ఏమవుతుంది? ప్రేమ కలిగిన దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నేనుండి మొదటిగా ఆ అపవిత్రతను తొలగిస్తానయ్యా. అపవిత్రత నీలో ఉన్నంత వరకు నీకు మేలు జరగదు, నీ జీవితంలో శాంతి ఉండదు, నీ జీవితంలో నెమ్మది ఉండదు, నీకు తృప్తి ఉండదు. కనుక మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షిస్తును. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతునని దేవాది దేవుడు చక్కని వాగ్దానాన్ని చేస్తున్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఇదే అధ్యాయము 25వ వచనాన్ని గమనించినట్లయితే, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
మీ మీద శుద్ధ జలము చల్లుదును, తద్వారా మీ అపవిత్ర మీలో నుండి పోతుందనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12వ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును. దాని కాలమందు అకాల వర్షాలు ఈరోజు కురుస్తున్నాయి. రైతు ఆరుగాలు శ్రమపడి చక్కగా పండించి చక్కని పంట కొరకు ఎదురు చూస్తున్న సమయంలో విపత్తు, తుఫాను, వర్షము, అకాల వర్షం వచ్చి ఆ పంటను పాడు చేస్తుంది. కరువు మరలా వస్తుంది. అకాల వర్షాన్ని కాదు సుమా, మీ మీద దాని కాలమందు వర్షము దాని కాలమందు నేను కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ఆకాశము తెరవబడి మంచి ధననిధి నుండి సమృద్ధైన వర్షము కాలములో దాని కాలములో, తొలకరి కాలములో తొలకరి వర్షము, కడవరి కాలములో కడవరి వర్షము కురిసినప్పుడు మాత్రమే సమృద్ధైన ధాన్యము నీకు దొరుకుతుంది. ఈ రోజుల్లో వాతావరణం పాడైపోయింది, అకాల వర్షాలు ఎదురవుతున్నాయి. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు తుఫాను ముంచుతుందో తెలియదు, సునామీలు వస్తున్నాయి, భయంకరమైన కష్టాలు ఎదురవుతున్నాయి మానవునికి. ఎందుకో తెలుసా? మానవ తప్పిదాలు. మొదటగా మన అపవిత్రత పోగొట్టుకోవాలని దేవాది దేవుడు తెలియచేస్తున్నాడు. దేవుని నుండి ఆశీర్వాదాలు కోరుకుంటున్న ఓ విశ్వాసి, నీలో ఉన్న ఆటంకాలు తొలగించుకో. ఆయన సహాయముతో ఆయనే తన శుద్ధ జలాన్ని నీ మీద చల్లుతానని వాగ్దానం చేస్తున్నాడు. యేసు రక్తములో కడగబడి విమోచించబడినట్లయితే సంతృప్తి నీకు ఎదురవుతుంది, సమృద్ధి నీకు ఎదురవుతుంది. అకాల వర్షాలు ఉండవు, వర్షము దాని కాలముందు కురిపించబడి నీకు సంతోషం వస్తుంది. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు మానవుడు ఎదుర్కొంటున్నాడయ్యా. ఎందుకు వచ్చింది ఈ బాధ, ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఈ కష్టము నాకు ఎదురైంది అని కృంగిపోతున్న సమయంలో నువ్వు నాతో మాతో మాట్లాడావయ్యా. నీ అపవిత్రత నీలో నుండి దూరపరచుకో. ఒక్కసారి నా మాట వైపు తిరుగు. నేను నీ పైన శుద్ధ జలము జల్లబోతున్నాను, నిన్ను సమృద్ధిగా రక్షించబోతున్నాను, నీలో అపవిత్రత పోగొట్టబోతున్నాను, నీకు సంతృప్తి కలగజేయబోతున్నాను, నీకు ధాన్యమిచ్చి సమృద్ధిగా ఆశీర్వదించబోతున్నాను. నీవిచ్చిన మాట ప్రకారం ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.